భక్తులు కోరిన కోర్కెలు తీర్చే స్వామి హరిహరసుత అయ్యప్ప స్వామి అని ఒంగోలు కొత్తపట్నం బస్టాండ్ కూడలి వద్ద ఉన్న హరిహరసుత అయ్యప్ప స్వామి దేవాలయం చైర్మన్ కాలే వెంకటేశ్వర్లు అన్నారు. అయ్యప్ప స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా ఆదివారం ఆలయంలో స్వామివారికి ప్రత్యేక అలంకారం, పూజలు నిర్వహించారు. పూజారి వెల్లూరి మణికంఠ శర్మ పూజ కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కాలే వెంకటేశ్వర్లు మాట్లాడుతూ 30 సంవత్సరాల కిందట ఆలయాన్ని నిర్మించారని చెప్పారు. అప్పటి నుంచి భక్తుల సహాయ సహకారాలతో ఆలయం దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతోందన్నారు. ప్రతి ఏటా ఎన్నో విశేష కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. తాము చేసే ప్రతి కార్యక్రమానికి స్వామివారి దీవెనలు ఎప్పుడూ ఉంటాయన్నారు. గతేడాది తాము అఖండ భజన తలపెట్టామని, అప్పుడు తుఫాన్ వచ్చిందని, అయినా తమ అఖండ భజనకు ఎటువంటి ఆటంకం లేకుండా జరిగిందన్నారు. స్వామివారి కృపకు ఇది నిదర్శనమన్నారు. దేవాలయ అభివృద్ధికి భక్తులు ఎంతో సహకారం అందిస్తున్నారన్నారు. ఈ రోజు స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా ఆలయంలో అన్నదానం ఏర్పాటు చేశామని, దీనికి ఎందరో భక్తులు తమ వంతు సహాయ సహకారాలు అందించారని, వారందరికీ ఆ హరిహరసుత అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు అందించాలని ప్రార్థిస్తున్నామన్నారు. అన్నదాన కార్యక్రమాన్ని ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ secretary Puvvada Suresh Kumar, treasurer Nalam Siva Govardhan, committee సభ్యులు బాలకృష్ణారావు, గోపాలరావు, డికే బాబు, హరికోటేశ్వరరావు, బొమ్మనిశెట్టి శ్రీరాములు, టి చలపతిరావు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమస్తే రుద్రమణ్యవగుతో దగిసవే నమః. రవిజాజాత వదజానో రుద్రమణదాం యాతే రుద్ర శివాతన సృజామసి స్వామినే నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. జై బోలో అయ్యప్ప స్వామికి జై, బోలో అయ్యప్ప స్వామికి జై, బోలో అయ్యప్ప స్వామికి. ఓం హర హర మహాదేవ.
వచ్చారు గురు స్వాములంతా గుంపుగా వచ్చారు, స్వాములంతా ప్రేమతో వచ్చారు. స్వామి రావయ్యో మణికంఠ రావయ్యా, పంచగిరీశ స్వామి రావయ్యో మణికంఠ
ఆవు పాలు తెచ్చాము అయ్యప్ప నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప. ఆవు పెరుగు తెచ్చాము అయ్యప్ప నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
శ్రీగంధం తెచ్చాము అయ్యప్ప నీకు గంధాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
గంగాజలము తెచ్చాము అయ్యప్ప నీకు జలాభిషేకమయ్యా అయ్యప్ప. విభూతి తెచ్చాము అయ్యప్ప నీకు విభూతాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
భక్తితోనే కొలిచేము అయ్యప్ప నీకు ఆత్మాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
నమో లోప్యాగజ లప్యాగజ నమ ఊర్వ్యాగజ సౌర్మ్యాగజ నమః పర్ణ్యాగజ పర్ణసత్యాగజ నమో గురమానాగజేభ్యో నమః అనుర్హతేభ్యో నమః మీ వక్తేభ్యః త్రాభే అంతరస్పదే దరిద్రం నీలలోహిత ఏషాం పురుషాణామేషాం ముద్రాగలమదేగమర్దనాక్షరద్వీరాయ ప్రపరామహేమతు యథా నశ్వమహద్భుతేకదిక్పుదే విశ్వం విష్ణుం గ్రామే అస్మిన్నాగరౌ మృడారోర్భూమిమహత్వముగ్రౌ మృడాచరిత్రేరుద్రస్తవానో హన్యంతో స్థిరా మఘవద్భ్యస్తనుష్టమేఢ్వస్తోకాయ నమజాతిమృజ వేషుత్తమశమనమసమానస్వమనాభవ పరమే వృక్షాదిధో నిధానకృత్యం సా అనాజ రవినాగం బిభ్రదాగహి నమో రుద్రేభ్యో దేవభూవాంగక్షేవోపవేశాన్నం మాత వరుషమిదమస్తేభ్యో నమస్తే నానుడగం తుతేగం విష్మాగశ్చ మాద్వేష్టురం భోజం భోదధామి శాంతిః. ఓం వేద వేదాంతరోద్యాయ మేధశ్చామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
స్వామినే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర. జై బోలో అయ్యప్ప స్వామికి జై బోలో అయ్యప్ప స్వామికి జై.
ఓం శ్రీ స్వామియే శరణయ్యప్ప. స్వామి శరణం. ఈరోజు మన శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో 29 సంవత్సరాల నుండి మనకి స్వామివారిని ప్రతిష్ఠించి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా దివ్యంగా కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. మన ఒంగోలు పట్టణంలోని కొత్తపట్నం బస్టాండ్ కూడలిలో అయ్యప్ప స్వామి వారి విగ్రహ ప్రతిష్ట. ఆ రోజు మన పెద్దవారు బొమ్మిశెట్టి శ్రీరాములు గారు, పొత్తూరి గోపాలకృష్ణారావు గారు, కొండూరు బాలకృష్ణారావు గారు, అలాగనే సురేష్ వాళ్ళ నాన్నగారు, గోవర్ధన వాళ్ళ నాన్నగారు, వాళ్ళ పేరు నాకు పెద్ద ఐడియా లేదు, పెద్దవాళ్ళు వీళ్ళందరూ, అలాగనే రాధాకృష్ణమూర్తి గారు, వీళ్ళందరూ గుడి నిర్మించబట్టి మనం ఈరోజు ఇంత కార్యక్రమాలు మనం చేసుకోగలుగుతున్నాం. ఆ రోజుల్లో కొంచెం అంటే పెద్దవాళ్ళు వసూలు చేసి చేయలేరు కాబట్టి మామూలుగా జరిగాయి. ఇప్పుడు కొంచెం మనోళ్ళు సురేష్ కానీ, నేను కానీ, గోవర్ధన్ కానీ, మన కమిటీ వాళ్ళు కానీ కొంచెం ముందుకు వచ్చి 10 రూపాయలు వసూలు చేసి భక్తుల దగ్గర ఈరోజు కార్యక్రమాలు దినదినాభివృద్ధిగా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి కార్యక్రమాలు. మన కార్తీక మాసం అయితే మన మణికంఠ స్వామిని ఇక్కడ ఏర్పరచుకున్నాము. పెద్ద ఆయన చేయలేడని చెప్పి మణికంఠ శర్మను ఏర్పరచుకున్నాము కాబట్టి కార్యక్రమాలు భజన కూడా అఖండ భజన అనే కార్యక్రమం ఎప్పుడు మనం చూడలేదు ఒంగోలులో, అలాగా జరిపించారు 108 కలశాలతోటి. ఆ రోజు కూడా పెద్ద భారీ తుఫాను, రైళ్ళన్నీ ఆపేశారు. ఆయన అద్భుతం ఎలా ఉండిద్దో చదువుతున్నాం అనమాట. ఆ రోజు 176 రైళ్ళు ఆపితే మాకు 5 గంటల దాకా తుఫాను వర్షం పడతానే ఉంది. మేము చాలా బాధపడ్డాము, ఏందో ఈ కార్యక్రమం పెట్టుకున్నామని. మా కమిటీ వాళ్ళంతా వద్దన్నారు, అన్నా కూడా నేను ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆయన మహిమ మాకు తెలుసు, ఏదైనా అనుకుంటే జరుగుతాయి. స్వామి మాకు వాన ఆపేయాలని తుఫాను అని చెప్పి అనుకున్నాము. అలాగనే ఆ సత్యం గల అయ్యప్ప స్వామి ఆ వాతావరణం కానీ అనుకూలించాడు. భజన అయిపోయేదాకా, భిక్ష అయిపోయేదాకా వర్షం అన్న మాట్లేదు. భిక్ష అయిపోయినాక ఎమ్మిటే బిగినైంది మళ్ళా. అలా ఉండిద్ది ఆయన కార్యక్రమాలు, అభిషేకాలు కానీ అన్నీ అట్లాగే జరిగినాయి. తర్వాత ఈరోజు 29 సంవత్సరాలు నిండి మన పెద్దవాళ్ళ దయతోటి ఈరోజు మేము వచ్చి ఆ వారి అడుగుజాడల్లో మేము నడుస్తూ పువ్వాడ సురేష్ కానీ, నాలుగు గోవర్ధన్ కానీ, హరి కానీ, సూర్యనారాయణ గారు ఉన్నారు. అలాగనే అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నాం. ఈరోజు 14వ తేదీ అయ్యప్ప వారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు కార్యక్రమాలు ఉదయం నుంచి 7 గంటల నుంచి అభిషేకాలు జరుగుతున్నవి, మహాన్యాసం జరిగింది. ఇప్పుడు అన్నప్రసన్న కూడా 11:30కి బిగిన్ అవుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు వచ్చి భోంచేసి వేలాదిగా స్వామివారికి కృపకు పాత్రలు అవుతున్నారు. అందరినీ స్వామివారు దీవించవలసిందిగా కోరుతున్నాం. ఇన్ని కార్యక్రమాలు మేము చేస్తున్నామంటే ప్రతి భక్తులు మేము ఉన్నామని ముందుకు వచ్చి వారు అంతు విరాళాలు ఇవ్వటం మేము చేస్తున్నాం. మన సూర్య గారని మనకి ఈరోజు మనకి టమాటా రైస్ కానీ ఏది అడిగితే అది 30 కేజీలు కాదు 50 కేజీలు కానీ ఏదైనా అన్నదానంలో ప్రతి ఒక్కరూ ముందుంటున్నాడు సూర్య గారు. అలాగనే గోపాల్ నగర్ సాయి కానీ వారి బృందం ప్రతి ఒక్కదానికి మాకు సహకరిస్తూ వారిని వారి కుటుంబాన్ని కూడా ఎల్లవేళలా మాకు వాళ్ళని స్వామివారిని దీవించవలసిందిగా కోరుచున్నాం. ఓం శ్రీ స్వామియే శరణయ్యప్ప.